భగవద్గీత మహాభారతము యొక్క సమగ్ర సారాంశం భక్తుడైన అర్జునునకు అనర్చిన ఉపదేశమే గీతా సారాంశం భారత యుద్ధము జరగరాదని సర్వవిధములా భగవానుడు ప్రయత్నించెను కాని ఆ మహానుభావుని ప్రయత్నములు వ్యర్థములాయను అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థునకు సారథి అయి నిలచను యుద్ధరంగమున అర్జునుని కోరిక మీరకు రథమును నిలిపెను అర్జునుడు ఉభయ సైన్యములలో గల తండ్రులను గురువులను మేనమామలను సోదరులను మనుమలను మిత్రులను చూచి హృదయము ద్రవించి స్వజనమును చంపుటకిష్టపడక నాకు విజయము వలదు రాజ్యసుఖము వలదు అని ధనుర్బాణములను కింద వైచి దుఃఖితుడైన అర్జునుని చూచి శ్రీకృష్ణ పరమాత్మ ని వారిని గూర్చి దుఃఖించుట అనుచితము ఆత్మానాత్మ వివేకులు అనిత్యములైన శరీరములను నిత్యములు శాశ్వతములు అయిన ఆత్మలను దుఃఖింపరు జీవునకు దేహమునందు బాల్యము యవ్వనము ముసలితనము ఇట్లు మరొక దేహమును పొందుట కూడా అట్లే కనుక ఈ విషయమున ధీరులు మోహమునొందరు మనుష్యుడిట్లు చినిగిన వస్త్రమును వదలి నూతన వస్త్రమును ధరించును అట్లే ఆత్మ జీర్ణమైన శరీరమును వదలి కొత్త శరీరమును ధరించుతున్నది నాశనము లేనిది ఆత్మను శస్త్రము ఛేదింపజాలవు అగ్ని దహింపజాలదు నీరు తడుపజాలదు వాయువు ఆర్పివేయును సమర్థము కాదు ఆత్మ నాశనము లేనిది పుట్టినవానికి మరణము తప్పదు మరణించిన వానికి జన్మము తప్పదు అనివార్యముగు ఈ విషయమును తగదు యుద్ధమున మరణించినచో వీరస్వర్గమును పొందెదవు జయించినచో రాజ్యమును భోగింతువు కావున అర్జున యుద్ధమును చేయ కృత లెమ్ము కర్మలను ఆచరించుటైందే నీకు అధికారము కలదు కాని వాని ఫలితము పైన లేదు నీవు కర్మఫలమునకు కారణము కారాదు అట్లని కర్మలను చేయుట మానరాదు దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందని వాడును సుఖములు కలిగినప్పుడు స్పృహలేనివాడును రాగము భయము క్రోధము పోయినవాడును స్థితప్రజ్ఞుడని చెప్పబడును విషయవాంఛనను గూర్చి సదా మననము చేయువానికి వాని ఎందు అనురాగమధికమై అది కామముగా మారి చివరకు క్రోధమగును క్రోధము వలన అవివేకము కలుగును దీని వలన జ్ఞాపక శక్తి నశించి దాని ఫలితముగా మనుజుడు బుద్ధిని కోల్పోయి చివరకు అధోగతి చెందును ఆత్మజ్ఞానపూర్వక కర్మానుష్ఠానము బ్రహ్మప్రాప్తి సాధనము కలిగిన జీవుడు సంసారమున బడక సుఖైక స్వరూపమైన ఆత్మప్రాప్తిని చెందగలడు అర్జున ఈ లోకములో ఆత్మానాత్మ వివేకము గల సన్యాసులకు జ్ఞానయోగము చేతను చిత్తశుద్ధి గల యోగీశ్వరులకు కర్మయోగము చేతను ముక్తి కలుగుతున్నదని సృష్టి ఆది ఎందు నాచే చెప్పబడి అన్నము వలన జంతుజాలము పుట్టును వర్షము వలన వలన అన్నము సమకూడును యజ్ఞము వర్షము కలుగును ఆ యజ్ఞము కర్మ వలననే నాచే నడుపబడు ఈ లోకమును చక్రమును బట్టి ఎవడు అనుసరింపడు వాడు ఇంద్రియలోలుడై అట్టి అట్టివాడు వ్యర్థుడు జ్ఞాని కానివాడు సదా కర్మలను ఉండవలెను ఉత్తములైన వారు దేనిని దేనినాచరించు దానినే ఇతరులను ఆచరింతురు ఉత్తములు వేణిని ప్రమాణముగా అంగీకరింతురు లోకమంతయు దానినే అనుసరించును అర్జున నీవునర్చు సమస్త కర్మలను నాయందు సమర్పించి జ్ఞానము చే నిష్కాముడవై అహంకారము లేని వాడవై సంతాపమును వదలి యుద్ధము చేయు చక్కగా అనుష్టింపబడిన పరధర్మము కన్నా గుణము లేనిదైనను స్వధర్మమే మేలు అట్టి ధర్మాచరణమున ఆచరణమున మరణము నువ్వు మేలే పరధర్మము భయంకరమైనది ఆచరణకు అనుచితమైనది పొగచేత అగ్ని మురికి చేత అద్దము మావి చేత శిశువు ఎట్లు కప్పబడును అట్లు కామము చేత జ్ఞానము కప్పబడియున్నది ఏ కాలమున ధర్మమునకు హాని కలుగును అధర్మము వృద్ధి ఆయా సమయముల ఎందు శిష్ట రక్షణ దుష్ట శిక్షణ ధర్మ సంరక్షణముల కొరకు ప్రతియుగమున అవతారము దాల్చుతున్నాను అనురాగము భయము క్రోధము వదలి నాయందు మనస్సు లగ్నము చేసి ఆశ్రయించిన సత్పురుషులు జ్ఞానయోగము చేత పరిశుద్ధులై నా సాన్నిధ్యమును పొందిరి ఎవరెవరు ఏ ఏ విధముగా నన్ను తెలియగోరుచున్నారో వారిని ఆయా విధములుగా నేను అనుగ్రహించుచున్నాను కాని ఏ ఒక్కని ఎందును అనురాగము ద్వేషముగాని లేవు ఎవని కర్మాచరణములు సంకల్పములు కావు ఎవని కర్మలు జ్ఞానమును నిప్పుచే కాల్పబడినవు అట్టివాని పండితులని విద్వాంసులు పలుకుదురు యజ్ఞపాత్రము బ్రహ్మము హోమ ద్రవ్యము బ్రహ్మము అగ్ని బ్రహ్మము హోమము సమాధి చేత ఫలము కూడా బ్రహ్మమనియే పొందనూ శ్రద్ధ ఇంద్రియ నిగ్రహము గలవాడు జ్ఞానమును పొందుటకు సమర్థుడు అట్టి జ్ఞాని ఉత్కృష్టమైన మోక్షమును పొందును ఇది భగవద్గీత ఎందు బ్రహ్మ విద్యను యోగ శాస్త్రమున శ్రీకృష్ణుడు అర్జును ఉపదేశించిన విషాద సాంఖ్య కర్మ జ్ఞానయోగములు సమాప్తము కర్మ సన్యాసములు రెండును మోక్ష సోపాన సాధనములు అందు కర్మ పరిత్యాగమున కన్నా కర్మానుష్ఠానమే శ్రేష్టమైనది ఎవడు ఫలాపేక్ష కాంక్షింపక బ్రహ్మార్పణముగా కర్మలను ఆచరించును అతడు తామరాకున నీటి బిందువులు అంటని రీతిగా పాపమును నశింపబడును అతడికి జ్ఞానము సూర్యుని వలయ ప్రకాశించి పరమార్థతూ విద్యావలయ సంపన్నుడు బ్రాహ్మణుని వండుకుని తినువా అని అందును పండితులు సమదృష్టి కలిగిందు

నన్ను గ్రహించిన మోక్షమును పొందుచున్నాడు అర్జున సన్యాసమని కర్మయోగమనియు అందురు అట్టియడ సంకల్ప త్యాగమనత్పని వాడు యోగి కాదారుడు యుక్తాహార విహారాదులు కర్మాచరణము గలవానికి యోగము లభ్యము గాలిదేని చోట పెట్టిన దీపము నిశ్చలముగా ప్రకాశించులాగున మనోనిగ్రహము కలిగి ఆత్మయోగం అభ్యసించిన వాని చిత్తము నుండును సకల భూతముల యందు సమదృష్టి కలిగిన వాడు అన్ని భూతములు తన ఎందును అన్ని భూతముల చూచుతుండును అర్జున ఎట్టివానికైన మనస్సును నిశ్చలముగా నిలుపుట దుస్సాధ్యమే అయినను దానిని అభ్యాస వైరాగ్యముల చేత నిరోధింపవచ్చును అర్జున పరిపూర్ణమైన విశ్వాసముతో నన్ను ఆశ్రయించి వినయముతో ఎవరు సేవించి భజించురో వారు సమస్త యోగులలో ఉత్తములు వేల కొలది జనులలో ఏ ఒక్కడో సిద్ధి కొరకు ప్రయత్నించును అట్లు ప్రయత్నించిన వారిలో ఒకనకుడు మాత్రమే నన్ను యథార్థముగా తెలుసుకొనగలుగుతున్నాడు భూమి జలము అగ్ని వాయువు ఆకాశము మనస్సు బుద్ధి అహంకారము అని నా మాయాశక్తి ఎనిమిది విధములైన భేదములతో ఒప్పియున్నదని గ్రహింపు అర్జున నాకన్న గొప్పవాడు గాని గొప్ప వస్తువు గాని మరేదీయు ప్రపంచమున లేదు సూత్రమున మణులు గుర్చబడినట్లు ఈ జగమంతయు నాయందు నిక్షిప్తమై ఉన్నది భూమి ఎందు సుగంధము అగ్ని యెందు తేజము ఎల్లభూతముల యందు ఆయువు తపస్సుల ఎందు తపస్సు నేనుగా ఎరుగుము వార్థ త్రిగుణాత్మకము దైవ సంబంధము నా మాయ అతిక్రమింపరానిది కానీ నన్ను శరణుజొచ్చిన వారికి ఈ మాయ సులభ సాధ్యము ఆర్తులు జిజ్ఞాసువులు అర్ధకాములు జ్ఞానులు అను నాలుగు విధములైన పుణ్యాత్ములు నన్ను ఆశ్రయించుతున్నారు జ్ఞానసంపన్నుడైన మానవుడు అనేక జన్మములెత్తిన పిమ్మట విజ్ఞాని అయి నన్ను శరణము నొందుతున్నాడు అర్జున ఎవడు అభ్యాసయోగముతో ఏకాగ్రచిత్తమున దివ్యరూపుడైన మహాపురుషుని స్మరించును అట్టివాడు ఆ పరమపురుషుని చెందుతున్నాడు ఆ మహాపురుషుడే సర్వజ్ఞుడు పురాణపురుషుడు ప్రపంచమునకు శిక్షకుడు అణువు కన్నా అణువు అనూహ్యమైన రూపము కలవాడు సూర్యకాంతి తేజోమయుడు అజ్ఞానాంధకారములకన్నా ఇతరులు ఇంద్రియ గోచరము కాని పరబ్రహ్మ పదము శాశ్వతమైనది పునర్జన్మరహితమైన ఆ ఉత్తమ పదమే పరమ పదము జగత్తునందు శుక్లకృష్ణములన్నిటి రెండు మార్గములు నిత్యములుగానున్నవి అందు మొదటి మార్గము వలన జన్మరాహిత్యము రెండవ దాని వలన పునర్జన్మము కలుగుచున్నవి యోగి అయినవాడు వేదాధ్యయనము వలన యజ్ఞ తపోదానాదుల వలన కలుగు పుణ్యఫలమును ఆశింపక ఉత్తమమైన బ్రహ్మపదముని పొందగలడు పార్థ ప్రళయకాలమున సకల ప్రాణులను నాయందులీనమగుచున్నవి మరల కల్పాది ఎందు సకల ప్రాణులను నేనే సృష్టించుతున్నాను ఏ మానవుడు సర్వకాల సర్వాస్థలూ నన్నే ధ్యానించుచుండును అట్టివాని యోగక్షేమములు నేనే వహించున్నాను ఎవడు భక్తితో నాకు పత్రమైనను పుష్పమైనను ఫలమైనను ఉదకమైనను ఫలాపేక్ష రహితముగా సమర్పించుతున్నాడు అట్టివానిని నేను ప్రీతితో స్వీకరించుతున్నాను వార్థ నాయండు మనస్సు లగ్నము చేసి ఎల్లకాలముల యందు భక్తి శ్రద్ధలతో స్థిరచిత్తుడవై పూజించి తివేని నన్నే పొందగలవు ఇది ఉపనిషత్తుల సారాంశమైన యోగ శాస్త్రమున శ్రీకృష్ణుడు అర్జనునకు ఉపదేశించిన కర్మ సన్యాస ఆత్మ సంయమ విజ్ఞాన అక్షర పరబ్రహ్మ రాజవిద్యా రాజగృహ్యయోగములు సమాప్తము